బీటెక్, బీబీఏ మరియు ఎంబీఏ కోర్సులు ఫిఫ్టీన్ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీతో పాటు placement guarantee. Kishkindha University, Ballari.
Welcome to Suman T V. ఎప్పుడు కొన్ని కొన్ని చోట్లేమో వారాహి మాల, కాషాయపు వస్త్రాలు, ఆధ్యాత్మిక చింతన, తర్వాత యాగాలు యజ్ఞాలు, హిందూ సనాతన ధర్మం, ఇది కాపాడుకోవటంలోనే ముందుండే pawan kalyan గారు వంద కోట్ల మంది హిందువులకు ప్రతినిధిగా మనం చూసాం. ఒకవైపు వైట్ షర్ట్స్ వేసుకుని రాజకీయ నాయకుడిగా గడ్డం పెంచుకున్న వ్యక్తిని చూసాం. ఇంకొక వైపు మూడు సినిమాలు, హరిహర వీరమల్లు కావచ్చు, తర్వాత ఓజీ కావచ్చు, ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, ఆ మూడు సినిమాలు గాడిలో పెట్టి నటిస్తున్న చూసాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, నిన్న ఒక అభిమాని ఒక సెలూన్ పెట్టుకుంటే కృష్ణా జిల్లాలో కొనికి సెలూన్, అది ప్రారంభించడానికి సరికొత్తగా ఇప్పటి వరకు మునిపెన్నడూ చూడలే pawan kalyan గారిని షార్ట్ వేసుకొని ఒక టీ షర్ట్ వేసుకొని ఆయన వేషధారణ వెళ్ళంగానే అభిమానులు చాలా ఆనందపడ్డారు. అంటే జిమ్ నుంచి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి తన అభిమాని యొక్క సెలూన్ని ప్రారంభించడమే కాకుండా తన షేవింగు, ఆ ట్రిమ్మింగ్ చేయించుకున్న తీరును వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు అక్కడున్న ఎమ్మెల్యే యార్లగడ్డ గారు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. ఎప్పుడు కూడా కొద్దిగా రిలీఫ్ అయినట్టుగా కనపడుతుంది. ఒకవైపు ఫ్యామిలీ, ఒకవైపు దేశం, హిందూ సనాతన సంప్రదాయం, ఒకవైపు ఐదు శాఖలకి బాధ్యత వహించడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, నిన్న pawan kalyan గారు ఆయన చాలా రోజుల తర్వాత జిమ్ డ్రెస్సులో ఆ సెలూన్ సెలూన్కి వెళ్ళి, కొనికి సెలూన్కి వెళ్ళి ఓపెన్ చేయటం ఏదైతే ఉందో అందరూ కూడా చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆయన ప్రాక్టికల్ మ్యాన్, ఏదో ఎవరి కోసం ఎవరో ప్రాపకం కోసం ఉండాల్సిన అవసరం లేదు. ఆయన ఆయనలాగా ఉంటాడు. pawan kalyan గారు pawan kalyan గారు నిత్య కృషి వరుడుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క ఎదుగుతున్న తీరు కూడా ఒక రాజకీయ నాయకుడు, ఒక సినిమా నటుడుగా సక్సెస్గా మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చూసాం. మూడోసారి దేశ ప్రధాని మోదీ అవటానికి ఆయన కృషి చేశాడు. అదేవిధంగా నాలుగున్నర దశాబ్దంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవటానికి ఆయనే కృషి చేశాడు. ఇప్పుడు దేశం మొత్తం ఆయన వైపు చూస్తుంది. అటు మహారాష్ట్ర కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు. అటువంటి వ్యక్తి చాలా రోజుల తర్వాత షార్ట్ వేసుకొని, మనం వింటున్నప్పుడు, ఇంటికున్నప్పుడు, వాకింగ్ వేసుకున్నప్పుడు వేసుకుంటాం, టీషర్ట్తో నిన్న వెళ్ళి ఒక అభిమాని తన అభిమాని సెలూన్ ఓపెన్ చేయటం చాలా సంభ్రమాచారాల్లో ఇది కదా pawan kalyan అంటే అని అందరూ ప్రశంసిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.